Hello everyone, welcome to our platform. So ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ ఎస్ఎస్సి are tenth క్లాస్కి సంబంధించిన రిజల్ట్ ఏ విధంగా వెరిఫై చేసుకోవాలి అనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం తెలంగాణకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనకి ఇక్కడ కనిపిస్తున్న individual students wise result S S C public examination two thousand twenty ఫోర్కి సంబంధించిన ఆప్షన్ పై అయితే క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం ఆ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మీ యొక్క ఎస్ఎస్సికి సంబంధించి లేదా టెన్త్ క్లాస్కి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది. అండ్ మన యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మనం సబ్మిట్ పై అయితే క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మన యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా క్యాండిడేట్ సంబంధించిన హాల్ టికెట్ నెంబర్, క్యాండిడేట్ యొక్క నేమ్తో పాటు క్యాండిడేట్ యొక్క ఫుల్ రిజల్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ దాంట్లో మీరు మీ యొక్క రిజల్ట్ అయితే వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. జస్ట్ మీరు మొబైల్ యూజ్ చేస్తున్న, సిస్టమ్ యూజ్ చేస్తున్న స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే మీకు ఫుల్ వ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఈ విధంగా మీకు సబ్జెక్ట్ వైజ్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ లాంగ్వేజ్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి అండ్ దానికి సంబంధించిన గ్రేడ్స్ ఎంత, నెక్స్ట్ థింగ్ వచ్చేసి సెకండ్ లాంగ్వేజ్లో ఎన్ని గ్రేడ్స్ వచ్చాయి, థర్డ్ లాంగ్వేజ్లో ఎన్ని వచ్చాయి, మ్యాథ్స్లో ఎన్ని, సైన్స్లో ఎన్ని, సోషల్ స్టడీస్లో ఎన్ని, ఓవరాల్గా మీ యొక్క సో మీ పాస్కి సంబంధించిన స్టేటస్ ఏంటి, నైన్ పాయింట్ టూనా సెవెన్ పాయింట్ ఎయిట్ ఇలా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. జస్ట్ మీరు ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన అఫీషియల్ రిజల్ట్ ప్రింట్ కూడా మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best.